హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is Punjabi special ultimate paneer butter masala. దాని తయారీ విధానం చూద్దాం. మరెందుకు ఆలస్యం, let us start the recipe. ముందుగా పన్నీర్ని నైఫ్తో మీడియం సైజులో స్మాల్ క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక బాలలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఐదు టమాటాలు, కట్ చేసుకున్న ఒక ఆనియన్, కాజు, చెక్క, ఇలాచి వేసి కొద్దిగా వాటర్ని పోసి స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి రెబ్బలను వేసి లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యాక దించేసుకోవాలి. ఇది చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. నాన్ స్టిక్ కడాయిలో టూ టేబుల్ స్పూన్ బటర్ వేయాలి. బటర్ మెల్ట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ కారంని వేసి గరిటెతో కలుపుకోవాలి. తర్వాత ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ షుగర్ని వేసి గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పన్నీర్ ముక్కలను వేసి ఒకసారి గరిటెతో కలుపుకొని సరిపడా వాటర్ని పోసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ పన్నీర్ బటర్ మసాలా ఉడికింది. అంతే, ఎంతో యమ్మీ మరియు ఎంతో టేస్టీ అయిన paneer butter masala ready. Punjabi special paneer butter మసాలాని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.